ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి pawan kalyan ఎర్రచందనం అక్రమ రవాణాను అరికట్టడం పైన దృష్టి పెట్టారు. ఎర్రచందనం స్మగ్లింగ్ మీద కీలక ఆదేశాలు కూడా జారీ చేశారు. టాస్క్ ఫోర్స్ బలోపేతం చేయాలని, అలాగే మన రాష్ట్రం నుంచి నేపాల్కు అక్రమంగా తరలిపోతున్న ఎర్రచందనాన్ని వెనక్కి తేవాలని అధికారులకు ఆదేశించారు pawan kalyan. మరోవైపు కాలుష్య నియంత్రణ పైన కూడా ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు కూడా చేపట్టాలని అధికారులకు Deputy CM pawan kalyan గారు సూచించారు. ఏపీ డిప్యూటీ సీఎం గా బాధ్యతలు స్వీకరించిన pawan kalyan పాలనలో తనదైన ముద్ర కూడా వేసుకుంటున్నారు. ఇప్పటికీ త్రాగునీటి సరఫరా సహా పలు అంశాలపైన సమీక్షలు నిర్వహించిన pawan kalyan తాజాగా ఎర్రచందనం స్మగ్లింగ్ మీద ఫోకస్ పెట్టారు. డిప్యూటీ సీఎం హోదాతో పాటుగా పంచాయతీరాజ్, అదేవిధంగా గ్రామీణాభివృద్ధి, అటవీ, పర్యావరణ, సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రిగా pawan kalyan ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే గ్రామీణ నీటి సరఫరా, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖల మీద సమీక్షించిన pawan kalyan ఇక తాజాగా అటవీ శాఖ పైన కూడా దృష్టి సారించారు. ఇక ఈ క్రమంలోనే ఎర్రచందనం స్మగ్లింగ్ మీద pawan kalyan కీలక ఆదేశాలు కూడా జారీ చేసినట్టు తెలుస్తోంది. ఎర్రచందనం స్మగ్లింగ్ అరికట్టేందుకు టాస్క్ ఫోర్స్ కూడా బలోపేతం చేస్తామని స్పష్టం చేశారు. అలాగే ఏపీ నుంచి నేపాల్ కు తరలిపోయిన ఎర్రచందనాన్ని కూడా మొత్తాన్ని వెనుకకు తీసుకురావాలని అధికారులకు ఆదేశించారు pawan kalyan. నేపాల్లో నూట డెబ్బై రెండు మెట్రిక్ టన్నుల ఎర్రచందనం దొరుకుతుందన్న pawan kalyan ఏపీ నుంచి అక్కడకు అక్రమంగా తరలిపోతున్న ఎర్రచందనాన్ని మొత్తాన్ని కూడా వెనక్కి తప్పించే ప్రయత్నం కూడా చేయాలని అధికారులకు ఆదేశం ఇచ్చారు. మరోవైపేమో కాలుష్య నియంత్రణకు ప్రత్యేక డ్రైవ్ కూడా చేపట్టాలని ఆదేశించారు pawan kalyan. కృష్ణా, గోదావరి నదీ జలాలు కలుషితం కావడం మీద ప్రత్యేకంగా సమీక్ష కూడా జరుపుతామని pawan kalyan స్పష్టం చేశారు. మరోవైపు Deputy CM pawan kalyan శనివారం కలిసిన అసెంబ్లీ హౌస్ కీపింగ్ సిబ్బంది ఇక తమ సమస్యలను ఆయనతో చెప్పుకున్నారు. తామంతా కూడా అమరావతి ప్రాంతానికి చెందిన రైతు కూలీలమని, అసెంబ్లీలో హౌస్ కీపింగ్ సిబ్బందిగా పనిచేస్తున్నట్టుగా చెప్పారు. గత ఎనిమిది సంవత్సరాల కింద ఆరు వేల జీతానికి ఈ ఉద్యోగాలలో చేరామని, ఇప్పటికీ తమ జీతం పదివేలు మాత్రమేనని pawan kalyan వద్ద వాపోయారు. గతంలో రైతు కూలీలుగా ఉన్నందుకు రెండు వేల ఐదు వందలు కూలీ భత్యం వచ్చేదని, గత ప్రభుత్వం అది కూడా నిలిపివేసిందని పవన్ వద్ద వాపోయారు. తమను మీరు ఆదుకోవాలి అంటూ అభ్యర్థించారు. వారి సమస్యల పట్ల సానుకూలంగా స్పందించిన Deputy CM pawan kalyan ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి కూడా తీసుకువెళ్లి న్యాయం చేస్తానని హామీ కూడా ఇచ్చారు.